హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాము. ఈరోజు మా నెమలి పిల్లలు ఉన్నాయి కదా, వాటికైతే కటింగ్ అయితే ఇవ్వబోతున్నాను. ఏంటి అంటే రెక్కలు అయితే కట్ చేద్దాం అనుకుంటాను. ఎందుకు ఏంటి అనేది చెప్తాను. ముందైతే వాటిని పట్టేసుకొని రెక్కలు అయితే కట్ చేస్తాను. పట్టుకోవడం అంటే ఇక్కడే తాళ్ళు వేసి కట్టామండి. సపోర్ట్ సెట్ ఉంది కదా, ఇదిగోండి సపోర్ట్ సెట్కి జంటలకి తాళ్ళు వేసి కట్టాను అనమాట. ఎందుకంటే కొత్తవి కదా, ఈ ప్లేస్ అంతా కొత్తది, వెంటనే వదిలిస్తే ఎక్కడికైనా వెళ్ళిపోతాయి అనే ఉద్దేశంతో జంటలకు కట్టేసి వదిలేసాను అనమాట. ఇదిగోండి, ఇవి చూడండి అలా తిరిగేసి అలా బాగా తింటాను అనమాట. అంటే పురుగు అన్నీ దొరుకుతాయి వీటికి. చీమలు కూడా, ఎర్ర చీమలు అంటే పుల్లెంట్లు అంటారు కదా, వాటిని కూడా తినేస్తాయండి ఇవి. బాగా తిరుగుతాయి కదా. ఇప్పుడు వీటికైతే కటింగ్ వేస్తాను. రెక్కలు బాగా పెరిగిపోయాయి కదా, అందుకని స్టార్టింగ్ ఒక్క ఒక కటింగ్ ఇస్తే సరిపోతాయి అన్నమాట. నన్ను చూసి పారిపోతుంది చూడండి, పట్టుకుందామంటే పారిపోతుంది. ఓయ్ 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 ఉండే. ఈ నెమలి పిల్లల్లో మూడింటికైతే రెక్కలు కట్ చేస్తాను. ఇంక రెండు అయితే ఉన్నాయి, వాటికి కూడా కట్ చేసుకుంటున్నాను.
ఇలా ఎందుకు కట్ చేస్తానంటే ఇలా కట్ చేయడం వలన ఇవి ఏ ఏమి తిన్నా కూడా ఒంటికి పడుతుందంట. అందుకని. అంటే ఇది ఫస్ట్ టైం కాదు నేను కట్ చేయడము, చాలాసార్లు కట్ చేశాను అనమాట. మా ఇంట్లో పుట్టిన పిల్లలకు కూడా ఇలాగే కట్ చేస్తాను, కట్ చేస్తుంటాను. అంటే ఈ వయసు వచ్చేటప్పుడే కట్ చేయాలి, చిన్నగా ఉన్నప్పుడు కాదు, మరీ పెద్దవయ్యాక కాదు. మరీ పెద్దవయ్యాక కట్ చేస్తే వీటి అందమే పోతుంది. కోడికి రెక్కల్లోనే అందం అంటారు కదా, రెక్కలు ఒకటే కట్ చేయాలండి, తోక కట్ చేయకూడదు. తోక ఎలాగే ఉంచేయాలన్నమాట. చూశారు కదా, ఇంకొకటి ఉంది కట్ చేసుకుందాం. ఇది చూడండి మొత్తం కిందకు దూరిపోయింది. అంటే పట్టేసుకుంటున్నాను అలా గమనించి కిందకి వెళ్ళిపోయింది అనమాట. ఇది ఒక వేరే కలర్, బిస్కెట్ కలర్ వచ్చిందనమాట. రెక్కలు కట్ చేసేటప్పుడు జాగ్రత్తగా కట్ చేయాలని, మరీ మొయ్యి కట్ చేయకూడదు, స్కిన్ పాడైపోతుంది కదా. ఇలా ఒక్కసారి అంటే ఒక్కసారి కట్ చేసి సరిపోద్ది. మరీ రెక్క సారీ రెక్కలు పెరుగుతుండగా అలా కట్ చేస్తూ ఉండకూడదు, వీటి అందమే పోతుంది. ఈ వయసులోన ఒక్కసారి కట్ చేసి సరిపోద్ది. ఈ వయసు అంటే కోడి పిల్లలకి ఒక మూడు నెలలు నాలుగు నెలలు అలా వచ్చేటప్పుడు కట్ చేస్తే సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఈ పిల్లలకి వచ్చి మూ మూడో నెల అండి, మూడు నెలలు అయ్యాయి. నేను మూడో నెలలో కట్ చేశాను అనమాట. చూశారు కదా ఎలా ఉంది చూడండి. ఇప్పుడు ఏం పెట్టినా కూడా ఇది ఫుడ్ ఏ ఫుడ్ పెట్టినా కూడా దీని ఒంటికి పడుతుంది అనమాట. రెక్కలకు పోకుండా బాగా బలంగా పెరుగుతాయి. మా కోళ్ళకు ఈ రెక్కలు ఎందుకు కట్ చేస్తాను ఏంటి అనేది మీకు చెప్పాను కదా. అదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మా తల్లి అయితే ఇంకా విడిచిపెట్టలేదు కదా, ఒక ఎనిమిది పిల్లలు ఉన్నాయి. వాటికి కూడా ఈ నెల పోయాక వచ్చే నెలలో కట్ చేస్తాను అనమాట. అప్పటికల్లా తల్లి పిల్లల్ని విడిచిపెట్టేస్తుంది. విడిచిపెట్టాక వాటికి కూడా రెక్కలు కట్ చేసేస్తాను. అవి కూడా చాలా బాగా పెరుగుతాయి. వీటికన్నా అవి కొంచెం బొద్దుగా బాగున్నాయి, లావుగా ఉన్నాయి అన్నమాట. పిల్లలు బలంగా పెరిగాయి. ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కామెంట్ చేసి ఒక లైక్ అయితే ఇవ్వండి. Thank you for watching.